ఫ్యాన్స్కి సార్, ఇక్కడ మా స్పీచ్ ఎవరు వినరు, కేవలం మిమ్మల్ని చూస్తూ ఉండిపోయారు తప్ప మా ప్రజలు. ఒక్క నిమిషం సార్, మీ ఫ్యాన్స్ ఎంత పాపులర్ అంటే ఇక్కడ
మేడం, వాళ్ళ అభిమానులుగా దేశభక్తులు, మీరు మాట్లాడండి.
నేను ఒక కథ చెప్తా. పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ నేను కూడా. ఏంటంటే మీ ఫ్యాన్స్ నన్ను ఫస్ట్ ఇయర్ ఎంబీబీఎస్ చదివేటప్పుడు హీరో ఎవరు అని అడిగారు. నేను గొప్పగా పవన్ కళ్యాణ్ గారు అని చెప్పాను. అనంగానే ఒక 100 మంది నా చుట్టూ ముట్టేశారు. అప్పటి నుంచి సంవత్సరం వరకు నేను రాజకీయము వస్తారు. నాయకుడు రావాలంటే చాలా అలాంటి నాయకుడు ప్రజల రైతులు అనే వాళ్ళు ఇక్కడ చాలా కష్టపడి పైకొచ్చే వాళ్ళు. మిగతా వాళ్ళ మాదిరి వ్యవసాయము కాకుండా వేరే ఏదైనా మార్గం ఎన్నుకునే రైతులైతే మా వాళ్ళు కాదు. కేవలం అగ్రికల్చర్ పైనే డిపెండ్ అయి ఉన్నారు. అలాంటి రైతులను ఆదుకుంటున్నారు అంటే అది కేవలం మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తప్ప ఇంకెవరూ లేరు. ఈరోజు నేను సెంట్రల్లో కూడా నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు సార్, మీకు కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నా. మెన్రేగా ఏదైతే ఉందో దానివల్ల మనకు వ్యవసాయంలో దొరికే కూలీలు తక్కువైపోతున్నారు. కాబట్టి నేను కలెక్టర్ గారు ఒక ప్రపోజల్, నేను మెన్రేగా ద్వారా కూలీలు తక్కువైపోతున్నారు మన అగ్రికల్చర్కి, కాబట్టి మెన్రేగాను ఇంటర్లింక్ చేయండి.
పెట్టుకుంటారు, 50% ప్రపోజల్.